Ramanaidu గారు, ఎంత వరదకు సంబంధించి ఇంత చర్చ జరుగుతున్నా మధ్యలో ఈ బోటు ప్రమాదం, ప్రకాశం బ్యారేజీలో బోట్లు ఢీకొట్టడం, ఇది కుట్రని మీరు అనటం, ఇది కుట్ర కాదు, మా మీద పొలిటికల్ వెండేటా రాజకీయం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇది ఒక కొత్త చర్చకు దారితీసింది. అంటే నిజంగా దీని వెనక కుట్ర కోణం ఉందా? ఆధారాలు లేకుండానే కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది.
అంటే చాలా క్లియర్గా ప్రకాశం బ్యారేజీ అంటే ఆ రోజు బ్రిటిష్ వారి దగ్గర నుంచి 100 సంవత్సరాలు, తర్వాత మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ బ్యారేజీగా నిర్మాణం చేసిన 70 సంవత్సరాలు, 170 సంవత్సరాల నుంచి 13,08,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, లక్షలాది మంది ప్రజలకు దాహార్తిని తీర్చేటువంటి బ్యారేజీ ప్రకాశం బ్యారేజీ.
అవును సార్.
ఎంత దురదృష్టం, ఎంత అన్యాయం అని అంటే మొన్న పీక్ టైంలో మీరు చెప్పినట్లుగా 11,43,000 క్యూసెక్కుల నీరు వరద ఉధృతున్నటువంటి సమయంలో ఒక బోటు కాదు, రెండు బోట్లు కాదు, 5 బోట్లు, అందులో కూడా 3 బోట్లు లంకి పెట్టి బోట్లు వచ్చి కొట్టడం. నిజంగా ఆ బోట్లు వచ్చి ఆ కౌంటర్ వెయిట్ని కొట్టడం వల్ల కౌంటర్ వెయిట్ చాలా బలంగా ఉండేటువంటి కౌంటర్ వెయిట్ 17 టన్నుల వెయిట్ ఒక్కొక్క కౌంటర్ వెయిట్. అటువంటి 3 కౌంటర్ వెయిట్లు బద్దలైపోయినాయి అంటే ఎంత ఫోర్స్గా వచ్చింది, ఎంత బలంగా కొట్టింది అనేది మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మేమనేది ఏంటంటే ఆ కౌంటర్ వెయిట్ని కొట్టకుండా దురదృష్టవశాత్తు ఆ పిల్లర్ని కనుక కొట్టుంటే ఈవేళ ప్రకాశం బ్యారేజీ ఉండేది కాదు, కింద 2-3 జిల్లాలు బంగాళాఖాతంలో కలిసిపోయేటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ సీరియస్గా ఉంటుంది. అక్కడ 10% తప్పున్నా కూడా క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు మేము ఆ దర్యాప్తు వేగం చేసి ఆ ఎవరైతే అనుమానితులు ఉన్నారో ఎందుకు మేము చెప్తూ ఉన్నారంటే, ఏదైతే బోట్స్ ఏదో యాదృచ్ఛికంగానో లేకపోతే నిర్లక్ష్యంగానో వచ్చింది అని అంటే ఒక బోట్ వస్తుంది, లేకపోతే 2 బోట్లు వస్తాయి, లేకపోతే టైం కొంత డిలేలో వస్తాయి.
Sir.
కానీ ఒక్కసారిగా 3 బోట్లు రావడం, అవి కూడా ఒక 3 బోట్లు కూడా లంకి వేసి ఉండడం, ఆ బోటు కూడా 40 టన్నులు వెయిట్ ఉంటే 3 బోట్లు లైఫ్ కలిపి అంటే 120 టన్నులకి కలిపి ఉంచడం అనుమానాలు తావిస్తుంది. రెండవది, ప్రతి బోట్ను కూడా లంగర్ వేసుకుని దాన్ని రక్షణగా పెట్టుకుంటూ ఉంటారు.
Yes sir.
Boat ఖరీదు కూడా 50 లక్షల రూపాయలు. బోటు యజమానికి ఖచ్చితంగా తన ఆస్తి అది.
అవును.
ఆ పైగా 3 బోట్లు కూడా ఒకే యజమాని. అక్కడ దగ్గర దగ్గర 200 బోట్లుంటే 200 బోట్లలో రానిటువంటిది ఒక్క యజమానియే 3 బోట్లు రావడం, అది కూడా 3 బోట్లు అంటే 1,50,00,000 ఖరీదైనటువంటి బోట్లని అంత నిర్లక్ష్యంగా వదిలేయడం.
Okay.
పైగా ఒక నెల రోజుల ముందు ఈ బోట్లు ఏదైతే గుంటూరు వైపు ఉద్దరండపాలెం దగ్గర ఉన్నవి ఈ వరదలకు ముందే గొల్లపూడి వైపు తీసుకురావడం, పైగా ఈ బోట్లు కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా డ్రెడ్జింగ్ అనుమతి లేకుండా కూడా యథేచ్ఛగా ఇసుక ఏదైతే అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు తలసిల రఘురాము కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎక్స్ఎంపీ నందిగం సురేష్ గారు కానీ వాళ్ళ యొక్క సహకారంతో ఏదైతే విచ్చలవిడిగా లూటీ చేసిన బోట్లు అవి.
Yes sir. Sir.
ఎందుకంటే అటు వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసుకుని దగ్గర దగ్గర 200 నుంచి 300 టన్నులు శాండ్ని ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి బోట్లు అవి.
Okay. Yes sir.
అంచేత ఇవన్నీ కూడా అనుమానాలకు తావిస్తుంది.
అంటే రామానాయుడు గారు,
ఎందుకంటే ఇది ప్రకాశం బ్యారేజ్ అంటే ఇది ఒక తెలుగు ప్రజల ఆస్తిది. అంచేత చిన్న తప్పు జరిగినా కూడా క్షమించేటువంటి పరిస్థితి లేదు, సీరియస్గా తీసుకుంటాం.
అబ్సల్యూట్లీ సార్. అంటే రామానాయుడు గారు, ఈ బోటు ప్రమాదం వెనక కుట్ర ఉందన్నది మీరు ఇప్పుడు చెప్తున్న అనుమానాల వరకే ఉందా, లేదంటే ఆధారాలు కూడా దొరికాయి నిజంగా కుట్ర జరిగిందన్న కోణంలో?
ఆధారాలంటే దొరుకుతూ ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు బోట్లని 15 రోజుల ముందే ఇటు తీసుకురావాల్సిన అవసరమే ఉంది. రెండవది, లంగర్ వేసుకుని జాగ్రత్త పెట్టుకోవాల్సిన బోట్లని ఎందుకు 3 బోట్లని కలిపి లంకెలు ఎందుకు వేసాడు? 3 బోట్లని కలిపి అంటే దాన్ని స్ట్రెంగ్త్ పెంచడం కోసం. అదేవిధంగా అక్కడ స్థానికులు కూడా వరద ఫ్లడ్ వస్తుంది అంచేత దీన్ని స్ట్రాంగ్గా లంగర్లు వేసుకోమని హెచ్చరించినా కూడా ఎందుకు అతను నిర్లక్ష్యంగా వదిలేసినటువంటి పరిస్థితి. ఎవరైతే వీళ్ళు యజమాని ఎవరైతే ఉన్నాడో వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులతో రిలేషన్ ఉండడం, వాళ్ళ యొక్క శిష్యులుగా ఉండడం ఒకటి. నెక్స్ట్ వీళ్ళ నేచర్ కూడా ఆ టైపు నేచర్ కావడం.
ఓకే.
ఎందుకంటే గతంలో కూడా అమరావతి ఏదైతే రాజధాని మీద విషయం చిమ్ముతూ ఆ రోజు కష్టపడి ఆరుగాలం రైతులు పండించిన పంటలను కూడా దహనం చేసినటువంటి చరిత్ర గతంలో వీళ్ళకు ఉంది కాబట్టి ఆ నేచర్ ఉంది. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్నమయ్య కొట్టుకుపోయింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రకాశం బ్యారేజ్ పోయింది అనేటువంటి నానుడికి వీళ్ళు ఏదైనా కుట్రపూరితంగా ఇంత సాహసానికి, ఎందుకంటే ఉంది, ఎందుకంటే అధికారం కోసం కుర్చీ కోసం సొంత బాబాయ్ మీద గొడ్డల పోటు వేసినటువంటి వాళ్ళకి ఇది పెద్దగా విషయం కింద వాళ్ళకి కనిపించదు.
ఓకే.
అటువంటి నేచర్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఈరోజు పోలీసులు కూడా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
అంటే రామానాయుడు గారు, మీరు చేస్తున్న ఆరోపణలకి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న స్పందించారు.
ఎవరైతే ఇప్పటికే ఆ ఉషాద్రి అదేవిధంగా రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది.
ఇలా దీంట్లో ఎలాంటి కుట్ర లేదు, మేము అధికారం కోల్పోయి దాదాపు 3 నెలలు అవుతుంది. అలాగే అటు మీరు చెప్తున్న యజమానులు మరో ఒక యజమాని రామ్మోహన్ మీ పార్టీ ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు కోమటి జయరాంకు స్వయానా సోదరుడి కొడుకు అవుతాడని నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయన నోరిప్పితేనే అబద్ధాలు, నోరిప్పితేనే అసత్యాలు. ఇప్పుడే నేను చాలా క్లియర్గా చెప్పాం, ఏదైతే తలశిల రఘురామ్కి ఆయన మేనల్లుడని, అదేవిధంగా ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక ఒకటి ఉంది, రోత పత్రిక ఒకటి ఉంది, రోత ఛానల్ ఉంది, వాటిల్లో అబద్ధాలు అసత్యాలు.
సార్.
ఏదైతే లోకేష్ గారికి ఫోటో ఒకటి పెట్టి దాన్ని ఎడిటింగ్ చేసి వాళ్ళు ఇదిగో లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీకి సన్నిహితుడు అని చెప్పడం. నిన్ననే నేను మీడియా పెట్టి నిన్న మీ మీడియా ద్వారా చూపించాం. ఏదైతే ఆ యొక్క యాంత్రిక బోటు యజమానుల సంఘం అంతా కలిపి ప్రజా దర్బార్లో లోకేష్ గారిని కలిసి మాకు పనులు లేకుండా అయిపోతూ ఉన్నాయి, మేము నష్టపోతూ ఉన్నాం, మీ పాదయాత్రలో అక్కడ బోట్లు అంటే నేచురల్గా డ్రెడ్జింగ్ చేయడానికి అనుమతులు లేవు కాబట్టి నేచురల్గా బోట్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుమతులు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు బోటు యజమానుల సంఘం ఒక 20 మంది సంఘం తరపున వచ్చి ఒక 20 పేజీల రిప్రజెంటేషన్ నారా లోకేష్ బాబు గారికి ఇస్తే ఆ 20 మందిలో ఈ ఒకడు ఆ బోట్ మెంబర్గా అతనికి రిప్రజెంటేషన్లో ఉంటే ఆ ముక్క కట్ చేసి వీళ్ళు ఇదిగో తెలుగుదేశానికి దగ్గర.
ఎస్ సార్. అవును.
అంటే ఇటువంటి అబద్ధాలు అసత్యాలు చెప్పడంలో వీళ్ళు ఎవరికి తీసిపోరు. ఎందుకంటే 2019లో కూడా ఇట్లానే అబద్ధాలు అసత్యాలు చెప్పి అధికారంలోకి వచ్చారు.
Sir.
మళ్ళీ మరొకసారి అటువంటి మాయ చేసి మభ్య పెట్టాలనే ఆలోచనతోటే జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి దుస్థితి కనపడుతూ ఉంది. ఎప్పటికైనా సరే బుద్ధి మార్చుకుని ఒక ప్రతిపక్షంగా, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు.
Sir.
ఎందుకంటే వీళ్ళు ముఖ్యమంత్రిగా గానే కాదు ప్రతిపక్షాన్ని కూడా పనిచేయడని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించి వాస్తవంగా మనిషి బ్రతికితే కనీసం రేపు పొద్దుట ప్రజలు ఏదైనా కొంతవరకు ఏదైనా ఆస్వాదించగలుగుతారేమో లేకపోతే అభిమానించగలుగుతారేమో తప్ప ఇట్లా నిత్యం అబద్ధాలు అసత్యాలు చెప్తే ఆ వచ్చినటువంటి 11 సీట్లు కూడా ఇంకొక నెంబర్ కూడా భవిష్యత్తులో మిస్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా మేము ఒకటే చెప్తూ ఉన్నాం, ఏదైతే ఆ రోజు అన్నమయ్య ప్రాజెక్టు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేను మాట్లాడటంలో ప్రతిపక్ష నాయుడిగా సూచనలు సలహాలు ఇవ్వాలి, కానీ రాజకీయం అంటే విమర్శలు మేము అడుగుతూ ఉన్నాం.
కడపలో. Yes sir.
మరి ఆ రోజు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి 3-4 గ్రామాలు మరి ఆ రోజు తుడిచిపెట్టుకుపోతే 42 మంది అప్పటికప్పుడు చనిపోతే కనీసం రాజప్రసాద్ వదిలి ఎందుకు అడుగుపెట్టి ఆ రోజుకు ఆ రోజు ఎందుకు పరామర్శించలేదు? అన్ని సంవత్సరాలు అన్నమయ్య ప్రాజెక్టుని కనీసం మళ్ళీ దాని నిర్మాణానికి కూడా ఎందుకు నువ్వు ప్రయత్నం చేయలేదు? అంటే